పెద్దలతో మాట్లాడడం అన్నది అదొక ఎడ్యుకేషన్ అన్నారు. మిత్రులు నాన్నగారికి ఫ్రెండు ఓలేటి సుబ్బారావు గారు నిన్న ఒక విషయం చెప్పారు. ఏంటంటే మన వీణా విద్వాంసుడు చిట్టిబాబు గారు ఒకసారి కచేరీ ఇవ్వడానికి వెళ్ళారట. ఆ రోజుల్లో పారితోషికాలు పెద్దగా ఉండేవి కాదు. ఒక రిక్షావాడిని ఎంగేజ్ చేశారట. హోటల్ నుంచి అదే ఆయనున్న బస్సు నుంచి ఆ ప్రోగ్రాంకి తీసుకెళ్ళట. తీసుకువెళ్తే మరి వెళ్ళేటప్పుడు మళ్ళా నువ్వే నన్ను నువ్వే నన్ను తీసుకెళ్ళాలిరా, ఉండు వెళ్ళిపోదాము ఆ ప్రోగ్రాం అయిన తర్వాత అన్నారట. లేదా నీకు కావాలంటే బేరం చూసుకోమన్నారట. ఆ రిక్షావాడు మరి ఏ కళ్ళు ఉన్నాడో ఆ రోజున బేరం చూసుకోకుండా అక్కడే ఆయన ప్రోగ్రాం వినడానికి కూర్చున్నట్ట. ప్రోగ్రాం అయిన తర్వాత ఆయన ఆ రిక్షా అతను ఎనలేని ఆనందాన్ని పొంది ఆ ఆనందాన్ని దాచుకోలేక ఆయన దగ్గరికి వెళ్ళి చిట్టిబాబు దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం పెడదాం అనుకున్నట్ట. ఈలోపు నాకున్న ఆర్గనైజర్లు అందరూ వీడెవడో వచ్చాడని చెప్పి ఆపేశారట. చిట్టిబాబు గారు ఆ రిక్షా అతను చూసి గుర్తించి అతన్ని వదిలిపెట్టమన్నారట. అతను డైరెక్ట్గా వచ్చి చిట్టిబాబు గారిని ఇంకా నమస్కారం పెట్టి, అయ్యా నేను రోజుకి పది రూపాయలు సంపాదించుకునేవాడిని, ఐదు రూపాయలు మా ఆవిడకి ఇంటి పనులు ఇంటికి ఖర్చులకు ఇచ్చేవాడిని, ఐదు రూపాయలు ఈ ఐదు రూపాయలు మీరు మీ పారితోషికంగా ఉంచుకోండి, ఎక్కువ డబ్బు తెచ్చుకోలేను, కానీ జీవితంలో మాత్రం కళాపోషణ ఉండమన్నట్ట. చిట్టిబాబు గారు ఆ ఐదు రూపాయలు తీసుకుని పర్సులో పెట్టుకుని ఆయన జీవితాంతం ఉంచుకున్నారట. అందువల్ల ఎంత ఇచ్చామన్నది పారితోషికం అన్నది ముఖ్యం కాదు, ముఖ్యంగా కళకి అది ఆ హృదయంలోంచి కనుక వస్తే బాగుంటుందని. అలాగే సాయిబాబా గారు, సత్యసాయిబాబా గారు కూడా ధర్మక్షేత్ర వెళ్ళినప్పుడు ఒక చిన్న కుర్రవాడు, మూడేళ్ళు నాలుగేళ్ల కుర్రవాడు ఒక గడ్డి పువ్వు ఇచ్చట. బాబాగారు అందరి దగ్గర పెద్ద పెద్ద పువ్వు పూలమాలన్నీ వేయించుకొని పుష్పాలన్నీ తీసుకుని ఆ చిన్న కుర్రవాడు ఇచ్చిన ఆ గడ్డి పువ్వు పట్టుకుని మరి ఆ సంభాషణ అయ్యే అదే అయ్యే వరకు, ఉపన్యాసం అయ్యే వరకు అదే పట్టుకున్నారట. అందువల్ల చూసిన వాళ్ళందరూ ఏం చెప్పారంటే, మనం ఇచ్చిన గులాబీ దండల కంటే ఆ అబ్బాయి చిన్న బాబు ఇచ్చిన గడ్డి పువ్వు విలువన్నారు. ఇంకా ఆ మాటకు వస్తే శ్రీరాముడు ఇంత కష్టపడిన నలుడు నీలుడు ఆ సేతువుకి ఎంత సంతోషించారో ఆయన, అలాగే ఒక ఉడత ఆ ఇసుకని తీసుకొచ్చి ఆ సముద్రంలో వేసి ఆ సేతువుకి తోడ్పడితే ఆ ఉడతను చూసి సంతోషించారట. మహనీయులకి మనకి తృణము పణము ఇచ్చినా కూడా దాన్ని వాళ్ళు చాలా కృతజ్ఞత తీసుకుంటారు. అందుకనే ఫలం పుష్పం తోయం అన్నారు. ఇది.